ఆరు పళ్ళ విభాగమునందు తుది ఫలితాలు గౌరవ పెద్దల సమక్షంలో ప్రకటిస్తున్నాం. మొదటి బహుమతి ఇందులో విజేత అయినటువంటి మొదటి బహుమతి సాధించిన యజమాని బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, కంబైన్డ్ డిసిఎస్ఆర్ బుల్స్, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3101 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ స్థానాన్ని ఆకెపోగు వరలక్ష్మి గారు, బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు 2871 అడుగు 3 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని గుండపు చిన్నారెడ్డి గారు, కానాల గ్రామము, సంజామల మండలము, నంద్యాల జిల్లా వారు 2787 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక నాలుగవ స్థానాన్ని ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారు 2771 అడుగు 8 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని ఎం జయచంద్రారెడ్డి గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా, కమాండ్ డి శేఖర్ గారు, పసుపల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు 2700 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని వీరేష్ గౌడ గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ, కంబైండ్ సాయివర్ధన, మిట్టూరు గ్రామం, మిట్టూరు మండలము, నంద్యాల జిల్లా వారు 2502 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానాన్ని ఇరువురు రెండు జతలు సమమయ్యాయి. మొదటి జత ఏడవ స్థానాన్ని గుత్తి హుసేను, కానాల గ్రామం, నంద్యాల మండలము, కంబైండ్ గోనె నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారు 2400 అడుగుల దూరాన్ని లాగి, మరియు రెండవ జత టి అశోక్, దాసరిపల్లి వారు 2400 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని రెండు జతలు సమమయ్యాయి. అందరూ విజేతలు దేవాలయం దగ్గరకు వెళ్ళి భోజనం చేసి బహుమతి కార్యక్రమం ఉంటుంది. అరగంట కార్యక్రమంలో అరగంటలో మొత్తం ముగిస్తుంది కార్యక్రమం అంతా. ఎమ్మడి తక్షణమే దేవస్థానం దగ్గరకు వెళ్ళి అన్నం తింటేనే తక్షణమే బహుమతి కార్యక్రమం ఉంటుంది. అందరూ అందుబాటులోకి రావాలి.
Right, okay bye.